మీ పేరు, మీ అడ్రస్ చెప్పి అప్పుడు పరిచయం చేసుకోండి.
సార్, నా పేరు కె రామకృష్ణ, కాకినాడ అండి. నన్ను జ్యోతిర్ శ్రీనివాస్ గారు అని మన పెరుమాళపురం తెలుగు అసిస్టెంట్ గారు జాయిన్ చేశారు. నేను బేసికల్గా వెయిట్ లిఫ్టర్ అండి. నా present all India referee, state referee మన డిఎస్ఏ గ్రౌండ్స్లో కూడా. యాజ్ ఏ ఇంగ్లీష్ అసిస్టెంట్ అండి. నా ప్రొఫెషన్ వచ్చి ఇంగ్లీష్ అసిస్టెంట్. నాకు ఎప్పుడు కూడా నేను వెయిట్స్నే నమ్ముకునేవాడిని. వెయిట్స్ వెయిట్స్ ఎక్సర్సైజ్ వాకింగ్ అనుకునేవాడిని. కానీ అది కాదు ఎక్సర్సైజ్ అని చెప్పేసి మీరు పరిచయం అయిన తర్వాత నాకు తెలిసింది. చాలా మంది యోగా నేర్చుకున్నాను. అదంతా కూడా ఏదో చేతులు కాళ్ళు వచ్చేయడం లేదా ఆసనాలు వేసేయడం ఇదే ఆసనం అనుకున్నాను. కానీ అది ఆసనం కాదు. అది మీరు యోగా పోజ్ విత్ మైండ్కి అప్లై చేశారు, అంటే అనుసంధానించారు అన్నీ కూడా. ఎప్పుడైతే మనసు ఆ యోగా పోస్చర్ అనుసంధానం ఉందో అప్పుడే మనకి యోగా రిజల్ట్ వస్తున్నారు. మరి ఇలాంటి యోగులు, యోగ పుంగవులు, ఋషులు కనిపెట్టినటువంటి మహావిద్యని మా మధ్యలోకి తీసుకొచ్చినటువంటి యోగ పుంగవులు మీరు. ఎందుకంటే ఉత్తరాదిన రామ్దేవ్ బాబా, దక్షిణాదిన నాగేశ్వరరావు బాబా ఉండాలని నా ఉద్దేశం. ఎంతో మంది ఈ రోజు డాక్టర్స్తో ఎంత సఫర్ చేస్తున్నారంటే పేషెంట్స్ని ఒక 30-40 డిసీజ్తో కానీ జబ్బుతో కానీ డాక్టర్ని అప్రోచ్ అవుతే ఆ డాక్టరు ఆ జబ్బుని 100% తీసుకెళ్తున్నాడు 1 ఇయర్లో. ఎలాగంటే నవ్వుతా రాసేస్తున్నాడు ప్రిస్క్రిప్షన్, టక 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 రాయడమే. ఒక 1 ఇయర్ అయ్యేటప్పటికి ఈ పేషెంట్ 100% జబ్బు గలవాడిగా అయిపోతున్నాడు. మరి మీరు నిజంగా జాయిన్ అయిన దగ్గర నుంచి డే it self ఒక రోజు నుంచి ఒక్క నెల రోజులు వచ్చేటప్పటికి బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తున్నాయి అందరికీ కూడా. నేను చూశాను, ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. మరి అలాంటి డాక్టర్ మా మధ్యన ఉన్నందుకు మేమెంతో మీకు రుణపడి ఉంటాం. అలాగే మీరు ఎంతో ఇది యోగం ఉంటేనే కానీ యోగాభ్యాసం రాదని చెప్పారు. నిజంగా ఇందులో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా యోగం ఉంటేనే కానీ యోగాభ్యాసం రాదన్నారు. యోగా విద్య వేరు, యోగా అభ్యాసం వేరు, యోగా అనుభవం వేరు. ఇలాంటి మీరు ఎంతో చక్కగా మరి ఎంతో మంది పేషెంట్స్కు ఎన్నో విధాలుగా ఎన్నో సమస్యల్ని మీరు రూపుమాపుతున్నారని చెప్పి నాకు తెలుసు. అలాగే పాజిటివ్ అప్రోచ్, పాజిటివ్ ఏదైనా సరే పాజిటివ్ అప్రోచ్ తోటి ఉండాలన్నారు. అలాగే మేము ఉంటున్నాం. మీ యొక్క ఈ యొక్క ప్రాణాయామాలకి, ఈ ముద్రలకి యాటిట్యూడే మారిపోతుంది. ప్రజలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా, ఇందులో జాయిన్ అయిన వాళ్ళందరికీ యాటిట్యూడ్ చేంజ్ అవుతుంది. మన సమాజంలో ఎలాగ ఉండాలి, positiveness, always think positive, do positive, talk positive. Negative అనేటువంటి సబ్జెక్ట్ని తీసుకోకూడదని చెప్పారు. అదే విధంగా ముందుకెళ్తున్నాం. మరి ఇలాంటి యోగ పుంగవులు మాకు దొరికినందుకు సర్వదా సహస్రదా మీకు రుణపడి ఉంటాం. Thank you sir.